హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూసిన UT farming channel. So present నేనైతే ఈరోజు జైఫిన్ అల్ట్రా మరి స్పార్క్స్ ఈరోజు మందు పిచికా చేస్తున్నాను. వీటిలో టెక్నికల్ మనం చూసుకుంటే డైఫెన్ 3N 30% ఉంది, ఫైరోఫెక్సిఫైన్ 8% అయితే ఉంది మనకి. స్ప్రాక్ వచ్చేసి మనకి పూత క్రాప్ ఆగడానికి చాలా పనికి వస్తుంది మనకి. తోట మొత్తం నల్లగా అయ్యి మనకి క్రాప్ ఎక్కడ రాలిపోకుండా పనికి వస్తుంది. జైఫిన్ అల్ట్రా మనం చూసుకుంటే దీని యొక్క రిజల్ట్ ఎలా ఉంటుందంటే మనకి తోటకు వచ్చేసి మిరప పంటలో ఎటువంటి వచ్చే సమస్యలు మనకి ప్రజెంట్ సమస్య ఏంటంటే మనకి తెలంగాణ సరే ఏపీ సరే ఈ యొక్క వర్ష ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల మనకి ముడత, రెండు ముడతలు, పై ముడత కింది ముడత, ఎర్రనల్లి పురుగులు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చలి వాతావరణానికి ఇవి ఉంటే మనకి రసం పీల్చే పురుగులు ఉంటే కంపల్సరీ వైరస్ వచ్చే అవకాశం 100కి 100% ఉంది. దానివల్ల మనం కాపాడుకోవాల్సిన మందు జైఫిన్ అల్ట్రా పారిజాత్ కంపెనీ వాళ్ళది. ఈరోజు నేను పిచికా చేస్తున్నాను. దీని రిజల్ట్ 4 డేస్.